హాయ్ అండి. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. అందరికీ నమస్కారం అండి. కనుమ రోజు మాకు మా ఫిల్మ్ నగర్ క్లబ్‌లో బాగా డెకరేట్ చేశారనమాట. అంటే ఆహ్, ఒక ఫెస్ట్ లాగా చేశారు. గాలిపటాలు ఎగరేయటం కానియండి, మంచి ఫుడ్ అన్నీ అనమాట. చాలా బాగా చేశారు. మా ఫ్రెండ్స్‌తో హ్మ్, నేను వచ్చాననమాట. ఆహ్, అందరూ మొక్కల ఫ్రెండ్స్ అనమాట. చూడండి ఎంత బాగా కు కుండలో పాలు పొంగుతున్నట్లు. లోపలికెళ్ళగానే మాకు ఈ బుజ్జమ్మలు స్వాగతం పలికాయండి. చూడండి, స్కానర్ పెట్టుకున్నాడు. అందరూ వచ్చి దండం పెట్టుకొని చక్కగా హ్మ్, స్కానింగ్ చేసి ఎంతో కొంత మనీ ఇచ్చి వెళ్తున్నారండి. అసలు ఎన్ని విన్యాసాలు చేస్తున్నాయంటే ఇవి, బాబోయ్! అసలు ఏం అంతా అర్థమైనట్లే మనుషుల్లాగానే. వీడైతే షేక్ హ్యాండ్ కూడా ఇచ్చాడండి. ఆ, చూడండి అసలు ఇంకా వంగి వంగి దండాలు పెట్టడం, నాలుగు కాళ్ళ మీద నడవటం. అమ్మో! నేనైతే కోప్పడ్డాననమాట. అలా చేయకండి మీరు ప్లీజ్, పాపం నోరులేని జంతువులు అని చెప్పాను. ఇక మేమందరం వాటితో ఫోటోలు దిగామండి. ఇక హరిదాసు కీర్తనలండి. ఆహ్, మీకు చెప్పేదేముందండి, హరిదాసుల పాటలు పండక్కు మనకి ఏంటంటే ఆధ్యాత్మికమైన ఆనందాన్ని ఇస్తాయి కదా! సో, మా ఫ్రెండ్స్ అందరము మేమంతా ఏం చేసామంటే చక్కగా వీటితో ఫోటోలు దిగాము. బాగా డెకరేట్ చేశారండి. బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి ఎంత బాగా ఎంజాయ్ ఆహ్, అలంకరించారంటే మామిడి చెట్లకి కానీ అన్నీ చాలా బాగా ఎంజాయ్ చేశారనమా హ్మ్. అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది. ఇక మేమేం చేసామంటే ఆహ్, గాలిపటాలు ఎగరేసామండి. అసలు కనుమ పండుగ అంటే కంపల్సరీ గాలిపటాలు ఎగరేస్తాం. అవునా? ఆహ్, కనుమ కానివ్వండి, సంక్రాంతి కానీ అంటే ఏంటి, ఆహ్, ప్రకృతి పండుగ అనమాట ఇది. ఎందుకంటే హ్మ్, రైతులందరూ పండించిన పంటని ఇంటికి తీసుకొచ్చి ఆహ్, చక్క పండుగ చేసుకుంటారు. హ్మ్, తెలుసు కదా, చక్రాలు, అరిసెలు, నువ్వులుండలు, హ్మ్, ఇంకా అన్నీ సున్నుండలు. కనుమకి మినుములన్నా తినాలి, ముక్కన్నా తినాలంటారు కదా! సో, అట్లా అనమాట. ఇంకా రైతుల జీవితానికి మనం ఒక విధంగా ఈ పండుగ జరుపుకోవటం అంటే వాళ్ళకి మనం గౌరవం ఇవ్వడమేనండి హండ్రెడ్ పర్సెంట్. అసలు ఆ రోజు మేమైతే మా ఊళ్ళో అయితే మేమేం చేస్తామంటే ఆహ్, పశువుల్ని పూజిస్తామండి. ఆవుల్ని కానీ అన్నిటికీ మంచిగా పూజించి ఆహ్, ఫుడ్ పెట్టి మంచిగా చేస్తారు. అలాగే పల్లెటూళ్ళలో అయితే ఆహ్, విలేజ్ ఆటలు ఉంటాయి కదా, గ్రామీణ ఆటలు, పాటలు అసలు చాలా బాగా మేమైతే చిన్నప్పుడు ఎంజాయ్ చేస్తామండి. ఇక్కడ ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేసాము. నాకు గాలిపటాలు ఎగరేయటం వచ్చండి. ఆహ్, సో, చాలా హైట్ వెళ్ళిందనమాట. వెళ్ళినట్టు వెళ్ళి సడన్గా డ్రాప్ అయిపోయేది. మళ్ళీ గట్టిగా లాగేసి, దారం గట్టిగా లాగితే మళ్ళా బాగా ఎగిరేసిందనమాట. అసలు అందరం చాలా హ్యాపీ అనమాట.
మొత్తానికి రంగురంగుల గాలిపటాలు, గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల పాటలు, అలాగే రుచికరమైన వంటలు అసలు చాలా ఆస్వాదిస్తూ మేము ఎంజాయ్ చేసామన్నమాట. ఇక మనకి కనుమ పండుగ అంటే ఏంటండి, ఫుడ్ అనమాట. అసలు వంద రకాల ఫుడ్లు పెట్టారండి. చాలా బాగా తిని ఎంజాయ్ చేసాం. వెజ్, నాన్ వెజ్, ఫ్రూట్స్, కజ్జికాయలు, అరిసెలు, చెక్కలు, కారపూస అసలు అన్నీ పెట్టారండి. ఇలా కుటుంబ సభ్యులు, స్నేహితులుతో కలిసి నవ్వులు, మాటలు, ఫోటోలు, అసలు ఈ క్షణాలు నిజంగా మర్చిపోలేనివండి. ఇలా మా క్లబ్లో ఆనందంగా గడిపేశాము. మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకి నా గవర్నమెంట్ హాట్ ఎయిర్ బెలూన్స్, ఇంకా డ్రోన్ షోస్ అన్నీ చేస్తుంది కదా, అన్నిటికీ విచ్చేసి ఆనందించండి.